Hello guys, welcome to my channel AI Tales and Tastes.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం వంకాయ కారం పెట్టి కూర ఎలా చేస్తారో చూద్దాం. ముందుగా ఒక మూకుడు తీసుకుని స్టవ్ వెలిగించి దానిలో 1.5 స్పూను నూనె వేసుకుని ఈ మిశ్రమాన్ని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. గ్లాసు బద్ద మినపప్పు, ఒక గ్లాసు పల్లీలు వేసి కలపాలి. దానిలో కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, అంటే ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. అదే సమయంలో పక్కన చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. అదే సమయంలో నేను ఒక అరకిలో వంకాయలు తీసుకుని కూర చేయబోతున్నాను. అలా వేగుతూ ఉన్న మిశ్రమంలో కొంచెం ఇంగువ వేయాలి. ఈ మిశ్రమం అంతా చక్కగా వేగాక మంచి వాసన వస్తూ ఉంటుంది. దానికోసం ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని దానిలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు నూనె వేయాలి. అదే సమయంలో ఒక 50 గ్రాముల దాకా ఎండుమిరపకాయలు తీసుకుని అందులో వేసి వేయించాలి. వంకాయల్ని ఇలా పొడుగ్గా తరుక్కుని నూనెలో వేసుకుని పైన ఒక 2 స్పూన్ల ఉప్పుని, పావు స్పూను పసుపుని వేసి నూనెలో వంకాయల్ని మగ్గనివ్వాలి. ఇలా చక్కగా వేగిన మిశ్రమాన్ని చల్లార్చుకుని దాన్ని మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దాన్ని చేసుకున్నాక పక్కన పెట్టుకుని ఈ వంకాయలు మగ్గుతున్నాయో లేదో చూసుకోవాలి. మధ్యలో వంకాయలు ముక్కల్ని కలుపుకుంటూ మొత్తం మగ్గాక దానిలో మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని, పౌడర్ని 4 స్పూన్ల దాకా వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దానిలో మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని పిండి పోసుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా చక్కగా కలుపుకుంటే ఒక 2-3 నిమిషాల్లోనే కూర దగ్గరికి వచ్చేస్తుంది. ఆపేసుకుంటే మనకి వంకాయ కారం పెట్టిన కూర రెడీ. ఇలా రెడీ అయిన కూరని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో రుచికరమైన వంకాయ కారం పెట్టిన కూర రెడీ.